అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు శుభవార్త అందుకోబోతున్నారు. ఈరోజు రావి చెట్టు కింద ఐదు నూనె దీపాలు వెలిగించటం వలన, ఏడు సార్లు ఆ చెట్టుకు ప్రదక్షిణ చేయటం వల్ల శని దోషము తొలగించబడుతుంది. మరియు శనికి తైలం సమర్పించ శనిదేవునికి తైలం సమర్పించాల్సి ఉంటుంది. ఏదన్నా ఆటంకాలు ఉద్యోగాల్లో ఉన్నా కూడా తొలగించబడతాయి. మరి శివలింగానికి అభిషేకం చేసి శివుని పూజించండి. శనీశ్వరుని యొక్క ప్రసన్నం అనేది చేసుకోవడానికి సరే మీరు ఈరోజు ఇలా దానం దానం ఒకటిన్నర ఒకటింబావు మరి కిలోల నల్ల బెల్లం గనుక దానం చేసినట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఎటువంటి నష్టం అనేది దరిచేరదు. మీకు అనుకున్న పనిలో ఖచ్చితంగా విజయం సాధించగలుగుతారు. ఇక ఇలా చేయడం వీలు కాకపోతే ఏదైనా శనీశ్వర ఆలయంలో మరి ఒకటింబావు కిలోల నల్ల బెల్లము దానం చేయండి. మీరు ఎవరికైనా పేదలకు దానం చేయొచ్చు, లేదా శనీశ్వరుని ఆలయంలో అయినా సరే దానం చేయవచ్చును. ఈరోజు కొన్ని పనుల వ్యవహారాలలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ఆప్తులతోటి అకారణంగా కలహాలు ఏర్పడకుండా చూసుకోవాలి. భూములకు సంబంధించిన వివాదాలు తొలగించబడతాయి. బంధువులతో ముఖ్య విషయాలు గ్రహిస్తారు. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాల లాభాలు కష్టం అనిపిస్తుంది. కొంతమందికి గ్రహ నక్షత్రాలను బట్టి, సంచారాలను బట్టి మరి పరిస్థితులు మారుతూ ఉంటాయి కనుక ఉద్యోగస్తులకైతే పని భారం ఒత్తిళ్ళు అనేవి పెరుగుతాయి. సాంకేతిక నిపుణులు, క్రీడాకారులకైతే చిక్కులు అనేవి ఉంటాయి. విద్యార్థులు కొంత నిదానంగా ఆలోచించి ముందడుగు వేయాలి. మహిళలకు నిరుత్సాహం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు దోష నివారణ కొరకు గణపతిని పూజించట ద్వారా, నలుపు రంగు దుస్తులను దానం చేయుట ద్వారా మరియు శుభప్రదంగా ఉంటుంది. ఇక నూతన ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. ఇతరుల నుంచి రావలసినటువంటి సొమ్ము కూడా చేతికి అందుతుంది. కుటుంబంలో గౌరవం, పలుకుబడి కూడా పెరుగుతుంది. కాంట్రాక్టర్లకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. నూతన ఉద్యోగ యోగము, వాణిజ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో కొత్త ఆశలు చిగురిస్తాయి. చిత్ర పరిశ్రమ వారు, పారిశ్రామికవేత్తలకు అన్నింటా విజయం ఉంటుంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో అనుకూలతలు ఉంటాయి. మహిళలకు శుభవర్తమానాలు అందుతాయి. శివ స్తోత్రాలను పఠించడం ద్వారా ఉత్తమముగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా అందుతాయి. ఊహించని విధంగా ప్రతిభ వెలుగులోనికి వస్తుంది. ఇక ముఖ్యమైన కార్యక్రమాలు సాఫీగా సాగుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న వివాదాలు కూడా పరిష్కారం అయిపోతాయి. రాబడి సంతృప్తికరంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలలో లక్ష్యాలు సాధించగలుగుతారు. ఇక ఈరోజు లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ అయితే మరి మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.